Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, Raja Saab ఈ మూవీ ఎలా ఉందంటే బాగాలేదు ఫ్రెండ్స్, కొంచెం కూడా బాగాలేదు. నవ్వు రాని కామెడీ, అర్థం లేని గ్రాఫిక్స్, అవసరం లేని ఫ్యాంటసీలతో ఒక క్రింజిని ప్యాకేజ్ చేసి మన మీద వదిలేసినట్టు అనిపించింది. నాకైతే ఏ మాత్రం నచ్చలేదు. పోనీ డార్లింగ్ ప్రభాస్ కోసం ఈ సినిమా చూద్దాం అనుకుంటే ప్రభాస్ కంటే ఎక్కువ ఆ నాయనమ్మ క్యారెక్టర్కి ఎక్కువ ఎలివేషన్స్, ఎక్కువ ఎమోషన్స్ ఉన్నాయి. అందువల్ల నాకు సినిమా అయితే ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. పోనీ సినిమాలో ఏమన్నా పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయా అంటే ఒక రెండు సీన్స్ బాగున్నాయి. ఫస్ట్ హాఫ్లో సంజయ్ దత్ సీన్ ఒకటి ఉంటుంది. అంటే ఆయన క్షుద్ర శక్తుల్ని ఆవాహన చేసుకోవడానికి వెళ్తాడు ఒక నూతిలో సీన్. ఆ బావి సీన్ అయితే చాలా బాగుంది. అదేవిధంగా సెకండ్ హాఫ్లో ప్రభాస్ గారు ఓ పక్క హాస్పిటల్లో నాయనమ్మ దగ్గర ఉంటూ ఇంకో పక్క బంగ్లాలో ఉంటూ తన మైండ్ని కంట్రోల్ చేస్తాడు. మైండ్ కంట్రోలింగ్తో అక్కడ డబ్బునంతా తగలబెడతా ఉంటాడు. ఆ సీన్లో డార్లింగ్ ప్రభాస్ పర్ఫార్మెన్స్ అయితే ఎరగా తీసేసినాడు, చాలా బాగుందని చెప్పాలి. ఒకనొక టైంలో పిచ్చోళ్ళ కనిపిస్తాడు, అంత బాగా పర్ఫార్మెన్స్ చేశాడు. ఈ రెండు సీన్లు తప్ప ఇంకా సినిమాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకా ఏ సీను నచ్చలేదు ఫ్రెండ్స్. అండ్ మెయిన్ థింగ్, మనకి సినిమాలో ఫస్ట్ నుంచి టీజర్లో కానీ ట్రైలర్లో కానీ మెయిన్ మనకు చూపించింది ఓల్డ్ ప్రభాస్ని, ముసలి ప్రభాస్ని చూపించాడు. ఆ కుర్చీ రివర్స్లో వెళ్ళి పైకి వెళ్ళడం, ఆ యోధులు రావడం అని ఒక డైలాగ్ ఉంది, ఏంట్రా మీ బాధ, పొట్టలో వెళ్ళి పెడితే కొట్టడానికి నేను ఏమన్నా చీమనా రాక్షసుని అంటాడు కదా. అసలు ఆ డైలాగులు, ఆ యోధులు, ఆ సీన్లు ఏవి లేవు, మొత్తం లేపేస్తాడు. అసలు ఆ ఓల్డ్ ప్రభాసం లేడు. మరి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న ఆ సీను లేకుండా మిగతా సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రొటీన్గా ఉన్నప్పుడు ఇంకేం నచ్చుతుంది ఫ్రెండ్స్? ఏమీ నచ్చలా. సినిమా ఎక్కడ అయితే ఇంట్రెస్టింగ్గా లేదు. ఇకపోతే దీంట్లో ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్కి వస్తే ఆబ్వియస్లీ ప్రభాస్ గారి యాక్టింగ్ బాగుంది, ఆ నానమ్మ క్యారెక్టర్ బాగుంది, సంజయ్ దత్ క్యారెక్టర్ బాగుంది. ఇంకా కమెడియన్స్ విషయానికి వస్తే అంతమంది కమెడియన్స్ పెట్టుకొని నవ్వు అయితే రాలేదు. దాన్ని బట్టి వాళ్ళకి ఎవరికి పర్ఫార్మెన్స్ స్కోప్ లేదని మనకు అర్థమవ్వాలి. అదేవిధంగా ముగ్గురు మంది హీరోయిన్స్ ఉన్నారు కదా, అంతమంది హీరోయిన్స్ పెట్టుకొని ఒక మంచి లవ్ ఫీల్ లేదు, ఒక మంచి ఎఫెక్షనల్ సీన్ లేదు. సో వీళ్ళంతా మంచి ఆర్టిస్టులే, పర్ఫార్మెన్స్ ఆర్టిస్టులే. మరి వీళ్ళ దగ్గర రావాల్సిన ఫీల్స్ రాలేదు అంటే ఈ విషయంలో వాళ్ళని వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడనే చెప్పాలి. ఇది ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్. ఇంకా బీజం విషయానికి వస్తే తమన్ గారి బీజం ఒక్కొక్క చోట వర్కౌట్ అయింది, ఒక్కొక్క చోట పెద్ద ఇదిగా లేదు, బాగలేదు అనిపించింది. అండ్ సాంగ్స్ విషయానికి వస్తే పాటలు ఒక్క పాట కూడా అర్థం కాలేదు ఫ్రెండ్స్. మొత్తం మ్యూజిక్ దమా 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 మ్యూజిక్ వస్తుంది తప్ప పాటలు ఏవి అర్థం కాలే. పోనీ మ్యూజిక్ ఏమన్నా ఇంట్రెస్టింగ్ ఉందంటే ఆ మ్యూజిక్ కూడా ఏందో నాయిస్ లాగా ఉంది తప్ప ఒక మంచి మ్యూజిక్లో అనిపించలేదు. అది బీజియం విషయం. ఇంకా యాక్షన్ పార్ట్కి వస్తే ఫస్ట్ హాఫ్లో ఏవో యాక్షన్ పార్ట్ వస్తాయి, బైక్ ఫైట్ ఒకటి, మార్కెట్ ఫైట్ ఒకటి, ఏవి అంతే రొటీన్గా ఉన్నాయి. డిఫరెంట్గా ఎస్ ఇది అద్భుతం, ఇది సూపర్ అన్నట్టుగా ఏమీ లేదు, రొటీన్గా అనిపించింది.
సెకండ్ హాఫ్లో వచ్చేసరికి మొసలితో ఏదో ఒక ఫైట్ ఉంది, అది ఏదో రబ్బర్ బొమ్మతో ఫైట్ ఆడుకున్నట్టుంది తప్ప ఒక థ్రిల్లింగ్గా లేదు. ఆ తర్వాత లాస్ట్ ఏదో ఒక పెద్ద దెయ్యం వస్తుంది. ఆ దెయ్యాన్ని చూస్తే ఎప్పుడో చిన్నప్పుడు పాతాళ భైరవి సినిమాలు చూసినట్టుంది తప్ప ఇప్పుడు ఫ్రెష్గా ఇప్పుడు కొత్తగా భయానకం పుట్టించేట్లాగైతే ఏమీ అనిపించలేదు. అది యాక్షన్ పార్ట్ సంగతి. ఓవరాల్గా అయితే ఆ గ్రాఫిక్స్ అంతా మనకి తెలిసిపోతుంది, అరే ఇది రియలిస్టిక్గా లేదు, ఇది గ్రాఫిక్, ఇది అవసరమా మనకి అన్నట్టు అనిపిస్తుంది. ఆ ఏది కూడా మనకి పూర్తి సాటిస్ఫాక్షన్ లేదు. మనం ఇంకా మనం ఎందుకోసం పోవాలంటే ఈ సినిమాలో ప్రభాస్ ఉన్నారు, ప్రభాసం చూడాలి, అది తప్ప సినిమాలో అయితే ఏం విషయం లేదు ఫ్రెండ్స్. దీని ఈ సినిమాకి రేటింగ్ ఇమ్మంటే సారీ, దీనికి నేను రేటింగ్ ఇవ్వలేను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.